అన్నా పవనన్న jenda peekeddam ప్లీజ్ అన్నా, పవనన్న జెండా పీకేద్దామన్నా, దయచేసి అర్థం చేసుకో ప్లీజ్, మా గురించి ఒక్కసారి ఆలోచించన్నా, జెండా పీకేద్దామన్నా. ఇది pawan kalyan అభిమానులు పవన్ కళ్యాణ్ని చూసి మౌనంగా రోదిస్తూ వేడుకుంటున్న వేడుకోలు. జెండా పీకేసి తమ గౌరవం కాపాడమంటున్నారు. అదేంటి, జెండా పీకేయడం చాలా అవమానకరం కదా, మరి గౌరవం కాపాడడం ఎలా అవుతుంది అని ఆలోచిస్తున్నారా? నిజమే, సాధారణమైన వారి విషయంలో జెండా పీకేయడం అంటే అది చాలా చాలా అవమానకరమైన అంశమే. కానీ pawan kalyan అభిమానుల విషయంలో మాత్రం ప్రతీదీ రివర్స్గానే ఉంటుంది. అందుకే వారి విషయంలో జెండా పీకేయడం ఖచ్చితంగా గౌరవం కాపాడడమే అవుతుంది. ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ విషయం చెప్పనా? ఒకవేళ pawan kalyan అభిమాని ఎవరైనా ఈ వీడియో చూస్తున్నట్లయితే వారు తమ పక్కనున్న వారిని అడిగే ప్రశ్న ఏంటో తెలుసా? అన్నా, జెండా పీకేయడం అంటే ఏంటన్నా అని అమాయకంగా అడుగుతారు. వారిలోని ఈ అమాయకత్వమే మన pawan kalyan పాలిట వరంగా మారుతోంది. అవును, ఇది పచ్చి నిజం. వంద శాతం స్ట్రైక్ రేటుతో ఇరవై ఒకటికి ఇరవై ఒక్క సీట్లు సాధించాడు మా పవనన్నయ్య. ఈ మాట సగర్వంగా చెప్పుకుంటున్నారు పవన్ అభిమానులు. కానీ ఆ మాటలోని డొల్లతనం వారికి అర్థం కావాలంటే జీవితకాలం సరిపోదు. నిజం చెప్పాలంటే ఇప్పుడు ఇరవై ఒకటికి ఇరవై ఒకటి సాధించిన pawan kalyan ముందర మహత్తర అవకాశం ఎదురుచూస్తోంది. అదేంటో తెలుసా? pawan kalyan రియల్ హీరో కాదు, రియల్ హీరో అనిపించుకునే సదవకాశం అది. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి బలహీనపడ్డారనే ఆలోచన కూటమి వర్గాల్లో ఉంటుంది. మరి ఒక పార్టీ అధినేతగా తన సొంత పార్టీ జనసేనని మరింత బలమైనదిగా తీర్చిదిద్దడానికి ఇప్పుడు pawan kalyan ముందు ఉన్న ఏకైక మార్గం నిజాయితీగా ప్రజల తరపున నిలబడడం. చంద్రబాబు ఇచ్చిన అన్ని హామీలను విడివిడిగా అన్నింటినీ స్పష్టంగా పలుకుతూ వాటన్నింటినీ తనదే హామీ అని చెప్పిన pawan kalyan, జగన్మోహన్ రెడ్డి ఎలాగూ అసెంబ్లీకి రావడం లేదు కనుక కూటమి తరపున ఇచ్చిన హామీలను అమలు చేయడంలో అలసత్వం వహించడం కానీ విఫలం అవ్వడం కానీ జరుగుతున్న నేటి రోజుల్లో చంద్రబాబుని హెచ్చరించడం, అవసరమైతే ప్రతిపక్ష పాత్ర తాము పోషిస్తామని, ప్రజల తరపున తాము ఉంటామని గట్టి హెచ్చరికలు జారీ చేస్తే అటు ప్రజల్లోనూ ఇటు జనసేన అభిమానుల్లోనూ నమ్మకం సంపాదించుకుంటాడు. కాకపోతే ఈ విషయంలో మొదట కొన్ని ఎదురు దెబ్బలు తగులుతాయి. వాటికి భయపడి వెనక్కి పారిపోయి చంద్రబాబు చాటునే ఉంటే మాత్రం కట్టు బానిస అంటూ ప్రతిపక్షం వేసే నిందల్ని మోస్తూనే ఉంటాడు. pawan kalyan ఈ విషయంలో ఆల్రెడీ ట్రయల్ వేసి చూశాడు. అదే హోంమంత్రి విషయంలో ఆయన చేసిన విమర్శలు అవే. మీకు చేతకాకపోతే చెప్పండి, నేను హోంశాఖ తీసుకుంటాను, నేను తీసుకుంటే మామూలుగా ఉండదు అని ఆయన హెచ్చరించిన విధానం ప్రజల్లోకి ఇంకా చేరకముందే ప్రతిపక్ష ysrcp చేసిన దాడికి వేణు వెంటనే తాను మాట్లాడింది హత్యలు, అత్యాచారాల నుంచి ప్రజల్ని రక్షించడం కోసం కాదని, సోషల్ మీడియాని, అందులో ysrcp సోషల్ మీడియాని కట్టడి చేయడంలో హోంశాఖ విఫలమైందనే విధంగా ప్లేటు ఫిరాయించేశాడు. దీంతో అత్త మీద కోపం దుత్త మీద చూపించినట్లు అయ్యింది. చంద్రబాబుతో అంటకాగే విషయంలో తప్ప ఇంకా ఏ విషయంలోనూ గట్టి నిర్ణయం తీసుకోలేని pawan kalyan, నిలకడగా ఒక మాట మీద నిలబడలేని pawan kalyan కూటమి వైఫల్యాలను ప్రశ్నించి జనం దృష్టిలో హీరో అవ్వడం కంటే చంద్రబాబు నీడలో అందిన కాడికి అందుకుని ప్రశాంతంగా గడిపేయాలనుకుంటున్నాడు. అందుకే మనసులో మాట మరోసారి బలంగా అసెంబ్లీ సాక్షిగా వెలగక్కేశాడు. గతంలో ఇప్పటి వరకు అంటే రెండు వేల ఇరవై నాలుగు వరకు చంద్రబాబే ముఖ్యమంత్రిగా ఉండాలి అన్న pawan kalyan ఇప్పుడు మరోసారి మరో దశాబ్దం పాటు చంద్రబాబే ముఖ్యమంత్రిగా ఉండాలి అని నిస్సిగ్గుగా తేల్చి చెప్పేశాడు. ఇక్కడ కూడా అత్యంత తెలివి తక్కువ జనసేన అభిమానుల్లో అతి కొద్ది తెలివైన కొందరు మాత్రం ఇప్పుడు చంద్రబాబుకి బలం పూర్తిగా ఉంది గనుక, అంటే పూర్తి మెజారిటీ ఉంది గనుక మన అన్న భరిస్తున్నాడు, అలాగే మన అన్నయ్య రాజకీయాల్లో చాలా చాలా రాటుదేలిపోయాడు, ఏదో ఒక సమయంలో వెన్నుపోటుకే వెన్నుపోటు పొడిచి సీఎం అయిపోతాడ్రా అని ఆలోచిస్తున్నారు. కానీ వారికి తెలియని విషయం ఏంటంటే గజ దొంగ ఇంట్లో ఇంకో దొంగ దొంగతనం చేయడం ఎంత కష్టమో వెన్నుపోటుకే పోటు పొడవడం కూడా అలాంటి అసాధ్యమే. ఇంతకీ మనం జెండా పీకేయడం గురించి మాట్లాడుకుంటున్నామన్న సంగతి మర్చిపోయాం కదా. ఇప్పుడు క్లియర్గా ఒక ప్రశ్న అడుగుతాను, అంతే స్పష్టంగా సమాధానం చెప్పండి. చంద్రబాబు ఇంకో పదేళ్ల పాటు ముఖ్యమంత్రిగా ఉండాలంటే జనసేన అంటూ వేరే పార్టీ ఉంటేనే సాధ్యమా? pawan kalyan తన పార్టీని తెలుగుదేశంలో విలీనం చేసేసి తాను ఇప్పటిలాగే చంద్రబాబుతో కలిసి ఉంటే ఆయన అభిమానులు కానీ కాపులు కానీ ఓట్లు వేయరా? అలా పార్టీని విలీనం చేయకుండా జనసేన కండువా వేసుకుని పచ్చ జెండా మోస్తూ ఉంటే జెండా కూలీలుగా, కట్టు బానిసలుగా అటు వైసీపీ నుంచి ఇటు జనం నుంచి వస్తున్న విమర్శల్ని ఒప్పుకొని భరించాల్సిందే కదా. అదే పార్టీని తెలుగుదేశంలో విలీనం చేస్తే జెండా కూలీలు అనిగాని కట్టు బానిసలు అనిగాని ఎవ్వరూ అనే ఆస్కారం ఉండదు కదా. అందుకే అన్నా ప్లీజ్ అన్నా జెండా పీకేద్దామన్నా అంటూ బ్రతిమలాడే పనిలో పడ్డారు జనసేన అభిమానులు. ఇంతవరకు pawan kalyan ఎక్కిన పల్లకీని మోస్తున్న కాపు వర్గానికి ఇప్పుడు pawan kalyan చెప్పిన మాటలు మింగలేక, కక్కలేక, మింగుడు పడలేక, మింగితే బ్రతకలేక అల్లాడుతున్నారు. నిజానికి కాపు వర్గాల్లో డిప్యూటీ సీఎంగా పనిచేసిన వారు గతంలో లేకపోలేదు. కానీ కాపు వర్గమంతా తమలోంచి ఒకడు సీఎం అవ్వాలనుకుని అందుకు సరైన నాయకుడు కనిపించని తరుణంలో సినిమా చరిష్మా ఉన్న పవన్ కళ్యాణ్ని తమ భుజాలపై వేసుకుని మోయడం ప్రారంభించారు. వంగవీటి రంగా హత్యను గాని, కాపు ఉద్యమాన్ని అణచివేసేందుకు చంద్రబాబు ఎంత కర్కశంగా ప్రవర్తించాడన్న విషయం గాని మర్చిపోలేని కాపులు చంద్రబాబుకి ఓటు వేయడానికి ససేమిరా అంటూ చీకొడుతుంటే ఆ కాపులందరినీ కట్టగట్టి కట్టు బానిసలుగా మార్చి చంద్రబాబు కాళ్ళ దగ్గర పడేశాడు pawan kalyan. ఇక్కడే నూటికో కోటికో నిజాయితీగా ఆలోచించే నికార్సైన పవన్ అభిమాని చాలా దూరం ఆలోచిస్తున్నాడు. ఇప్పుడు మా పవన్ అన్నయ్య వయసు అరవై సంవత్సరాలు. ఇంకో పదేళ్ల పాటు చంద్రబాబే ముఖ్యమంత్రి అయితే ఆ తర్వాత చంద్రబాబుపై విసుగొచ్చి జనం అందరూ జగన్మోహన్ రెడ్డిని గెలిపిస్తారే గాని అంతవరకు చంద్రబాబు చంకలోనే ఉన్న మా పవన్ అన్నయ్యని ఎందుకు గెలిపిస్తారు అంటే అదొక ఐదు సంవత్సరాలు. అంటే ఈ లెక్కన మరో పదిహేను సంవత్సరాలు మా పవనన్నయ్య సీఎం కాడన్నమాట. పోనీ ఆ తర్వాతైనా సీఎం అవుతాడా అంటే అప్పుడు కూడా లోకేష్ రూపంలో ఇంకో ఐదేళ్లు అడ్డంకి రావచ్చు. అంటే ఖచ్చితంగా ఇరవై ఏళ్ల పాటు పవన్ కళ్యాణ్కి ఛాన్సే లేదు. అప్పటికి పవన్ కళ్యాణ్కి ఎనభై ఏళ్ళు వయసు వచ్చేస్తుంది. ఇప్పటికే తిరుమల మెట్లు ఎక్కడానికి ఆపసోపాలు పడుతున్న అన్నయ్య ఆ వయసులో ఎలా ఉంటాడో ఏమో ఊహించుకుంటేనే కష్టంగా ఉంది. అసలింతకీ ఏ మాట కామాట చెప్పుకుందాం, ఇంకో పదేళ్ల పాటు చంద్రబాబే ముఖ్యమంత్రిగా ఉండాలి అనే అనడంలో pawan kalyan ఉద్దేశం ఏంటి? ఒక పిఠాపురం ఎమ్మెల్యేగా, ఒక డిప్యూటీ సీఎంగా తనకి పరిపాలనా సామర్థ్యం సరిపోవడం లేదని గ్రహించేశాడా? ఇన్ని సంవత్సరాల అనుభవం ఉన్న చంద్రబాబే ఇంతలా విఫలమవుతుంటే తనలాంటి వాడి వల్ల ఏమవుతుంది అనే సందేహం పీకు తింటోందా? పరిమితమైన కొన్ని శాఖలను చూసుకోవడానికి తనకు ఇంత కష్టంగా ఉంటే ముఖ్యమంత్రి హోదాలో ఉంటే సరదా తీరిపోద్దని బోధపడిందా? లేకపోతే చంద్రబాబు లేకపోతే తాను మళ్ళీ జీరోగా మిగిలిపోతానన్న భయం వేధిస్తోందా అనే ఆలోచనలు అంతో ఇంతో తెలివి ఉన్న ఎవ్వరికైనా ఖచ్చితంగా వస్తాయి. జగన్మోహన్ రెడ్డిని ఓడించాలంటే అది చంద్రబాబు వల్ల కానీ తన వల్ల కానీ విడివిడిగా అయితే అసాధ్యం అని క్లిస్టర్ క్లియర్గా అర్థమయ్యింది కనుకనే జీవితంలో చంద్రబాబుని వదలలేనని నిర్ణయానికి వచ్చేశాడన్నది ముమ్మాటికి నిజం నిజం. చంద్రబాబు అధికారంలో ఉంటే ప్రతిపక్షంలో ఉన్న జగన్ని విమర్శిస్తాడు. జగన్ అధికారంలో ఉన్నప్పుడు కూడా జగన్నే విమర్శిస్తాడు. చంద్రబాబు ప్రభుత్వానికి వ్యతిరేక ఓట్లను చీల్చాల్సి వస్తే వెంటనే త్యాగశీలిగా ఒంటరి పోరాటం చేసి చంద్రబాబు రుణం తీర్చుకుంటాడు. జగన్ ప్రభుత్వానికి వ్యతిరేక ఓట్లను చీల్చాల్సి వస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ చీలనివ్వకుండా కూటమి కడతాడు. అందుకు అవసరమైతే ఎవ్వరి కాళ్ళైనా పట్టుకుంటాడు. కాళ్ళు పట్టుకుంటాడు అన్నందుకు గుడ్డలు చించుకోకండమ్మా. మాయావతి గారి కాళ్ళు పట్టుకోవడం చూసాం. సనాతన ధర్మం పాటించే ఈ శుద్ధమైన శుద్ధపూస ఒక క్రిస్టియన్ లేడీ పాస్టర్ కాళ్ళు పట్టుకోవడము చూసాం.
చంద్రబాబుని బీజేపీతో కలపడానికి ఎన్ని చెడు సంకలు నాకాల్సి వచ్చిందో ఆయనే చాలా సందర్భాల్లో ప్రస్తావించాడు కూడా. మరి మీరెందుకు గుడ్డలు చించుకోవడం? ఇంకా చించుకోవాల్సిన సందర్భాలు, చించుకోవాల్సిన గుడ్డలు చాలానే ఉన్నాయి. అంతవరకు ఓపిక పట్టండి. అందాక రోడ్డు ట్యాక్సులు, ఇసుక ట్యాక్సులు, నాణ్యమైన మద్యం, వరదల్లోని అగ్గిపెట్టెలు, జీఎస్టీ వన్ పర్సెంటేజ్ పెంచడం వంటి వాటితో ఆనందిస్తూ సూపర్ సిక్స్లు ఎగవేస్తూ సంతోషంగా జెండాలు మోసేయండి. ఈరోజు కొత్త కాదు కదా, బాగా అలవాటైన పనే కదా. లేదు గౌరవం కావాలని ఏ కోసాన ఉన్నా ముక్త కంఠంతో ఒకే మాట అడుక్కోండి. అదేంటో మళ్ళీ నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదనుకుంటా. అయినా మట్టి బుర్రలు కదా, మరోసారి గుర్తు చేస్తా. అన్నా ప్లీజ్ అన్నా, జెండా పీకేద్దామన్నా, అన్నా ప్లీజ్ అన్నా, జెండా పీకేద్దామన్నా, ఇదే ఆ మాట అన్నట్లు చెప్పడం మర్చాను. ఇరవై ఒకటికి ఇరవై ఒకటి గెలిచి సత్తా చాటిన మన పవనన్నయ్య ఖాతాలో మహారాష్ట్ర విజయం కూడా కలిపేసి గెంతులేస్తున్నారంట కదా మన పిల్ల పిత్రేళ్ళు. అదేం చిత్రమో గాని పోటీ చేసిన రెండు చోట్ల ఓడిపోయి మన పక్క రాష్ట్రం, అందున తెలుగు రాష్ట్రంలో ఎనిమిది స్థానాల్లో పోటీ చేసి డిపాజిట్లు కోల్పోయిన మన పవర్ స్టార్ పవన్ అన్నయ్య ఖాతాలో ఈవీఎంల విజయాలు వేసేసి సంకలు గుద్దుకోకండి చిన్నారులు. ముందుంది ముసళ్ళ పండగ. ఎల్లకాలం ఈవీఎంలు చల్లగా ఉండవు. ఆలోచించుకుని ఎగరండే. Thank you, bye.